ఒక్క ముక్క లేకుండా నాకు సిగ్గు బాగా,
అయ్యో సిగ్గు బాగా ముక్కలు ఉడిచినాయి.
అంత కూడా తోటి నాకు అవసరం. ఇదంతా కారణం ఏంటి? నువ్వు బాంబులు ఎత్తావు అన్నమాట.
భార్య లొంగిపోతే కాపాడుకోవాలే గాని కొందరు కాపాడుకోక భార్యలను దూరం కొట్టుకుంటున్నారు.
ఇక అందరూ తిని లేచిర్రు, ఆ టైంకి పోయినాం మేము. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సీమంతం అని చెప్పని తీసుకొని వచ్చిన, తీసుకొచ్చిందే తప్పైనట్టుంది నాది. మంచిగా సంతోషంగా ఎంజాయ్ చేద్దామని మస్తు అనుకున్నాం. అయితే ఏం జరిగిందంటే మంచిగా స్నానాలు చేసినాం, తయారైనాం. తయారైన తర్వాత ఒక అరగంట తర్వాత ఏంటంటే ఫుల్ జ్వరం వచ్చింది సడన్గా రజితకు. ఎట్లా అంటే చలి జ్వరం అన్నట్టు బాగా వచ్చింది. ఇక నేను ఒక్కనే ఉన్నా, ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు, నేను ఒక్కనే ఉన్నా. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి మంచిగా ఇంజక్షన్లు వేసుకొని టాబ్లెట్లు తీసుకొని, కానీ డాక్టర్ దేవుని దయ వల్ల అయితే పాపం మంచిగా వేసిండు, ఇంజక్షన్లు టాబ్లెట్లు మస్తు వేసిండు. అయితే నేనేమన్నా అంటే ఇంటికనే రెస్ట్ తీసుకోవే, ఇక నేను ఒక్కరిని పోయేస్తా, ఎందుకంటే ఇంత జ్వరంలో నువ్వు వచ్చుడు కరెక్ట్ కాదు, కొంచెం రెస్ట్ తీసుకున్నావు అనుకో మంచిగా అవుతావు అని చెప్పని అన్నా. కానీ ఇది ఇన్నే ఏం లేదు, ఎందుకంటే సాగర్ ప్రత్యేకంగా మళ్ళీ ఫోన్ చేసిండు మనకు, ఇంకా 2-3 సార్లు వేసి మరీ మరీ రమ్మని పిలిచిండు. అట్లా పోకపోతే ఎట్లుంటుంది, వేరే వేరే వాళ్ళందరూ రాగా మనం దగ్గరలో పోకపోతే ఎట్లుంటుంది అని చెప్పని ఇంత జ్వరంలో వచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఎట్లుంది, మంచిగా ఉందా? ఇక్కడ మూతి కూడా ఇక్కడ వచ్చింది పాపం, ఇంత జ్వరంలో కూడా వచ్చింది. నాకేంటంటే నాకు సంతోషం ఉంది, ఇది అక్కడ ఉండి నేను వచ్చినా కానీ కూడా నాకు మనసులో బాధనే ఉండు, ఎందుకంటే అందరు ఉన్నారు ఇది రాకపోయా అని బాధ ఉండు. కానీ ఇది వచ్చినందుకు సంతోషం ఉంది, కానీ రెస్ట్ తీసుకుంటే మంచిగా అని అట్లా ఉందన్నట్టు. ఇక వీళ్ళకంటే ముందు మేమే ఇంటికి పోయేటట్టున్నాం, ఇప్పుడు పోతాం, ఎందుకంటే ఇది రెస్ట్ బాగా అవసరం దీనికి కాబట్టి పోతాం. దీనికన్నా ముందు ఏంటంటే కొంచెం వీడియో తీసుకుంటా, ఆ వీడియో తీసుకొని పోతా నేను, ఓకేనా?
అక్క పేరలేవే, పేరలు మాకు కట్టుకునే ఉట్టి తిన బుద్ధి అయితే గిట్ల ఎందుకు ఎత్తుంది అంత?
నువ్వు చెప్పినావా మరి నాకు పేలాలు మక్కట్టుకుందామని చెప్పినావా?
చెప్పకపోతే నువ్వు అర్థం చేసుకోవాలా, పెద్దదాని కాబట్టి అర్థం చేసుకోవాలా.
ఎట్లా అర్థం చేసుకోమంటావే, నువ్వు చెప్తేనే కదా.
ఈ అట్టి ఎట్లా తినమంటావే, ఎట్లా తినమంటావే?
సగం అయిపోయినాక అది వచ్చినాయి.
మరి సాయం అయిపోయింది కావాలనిపిస్తుంది.
అని అక్క నాకైతే గంట చెప్పవచ్చు. అక్కని అడుగు అక్కని అడుగు అని అంటే నేనేమడగల, నాకు సిగ్గు బాగా, నేనేమడగల, నాకు సిగ్గు బాగా.
మత్తు సాగి ఎత్తున్నాడా. అక్కను అడుగు అక్కను అడిగే చెల్లి అంటే ఎట్లా అడగాలి అక్క, నువ్వే అడగాలి. ఇది ఇప్పుడు సగం ఒడిసినాయి కానీ తినబుద్ధి అవుతలేదు. ఇప్పుడు చెప్పి ఇక
కాదు, ఇప్పుడు నువ్వు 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 అడుగు నువ్వు అడుగు నువ్వు అడుగు అనుడు పరాయి మందిని అడుగుతుర్రా మీరేమన్నా? మరి నేను అక్కనున్నా కదా, మీరు నువ్వు అడుగు నువ్వు అడుగు అనే బదులు అదే అడుగు నన్ను అడగచ్చు కదా.
నువ్వేమనుకుంటావని మాకు బాధ.
ఇక నువ్వు తెప్పియమని దనదాని, ఇక నువ్వు తెప్పియమని దనదాని, నువ్వు తెప్పియవి కానీ నేను దాని తిరిగినవే.
ఒక్క ముక్క లేకుండా
నాకు సిగ్గు బాగా, నాకు సిగ్గు బాగా.
దీనికి ఏది ఇస్తాం బగ్గ.
సిగ్గు బాగా ముక్కలు ఉడిచినాయి, సిగ్గు బాగా ముక్కలు ఉడిచినాయి.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
అక్క నువ్వేమనుకోకు, మళ్ళీ గిన్ని ముక్కలు వేసి చెల్లె మక్కటుకుల పేరన్న తెప్పి.
అనే నువ్వు గుడాలు పోతావా అంటే నీ ఫంక్షన్కి వచ్చిన గుడలేవే.
ఉయ్యవ్వ పేలాలు గుడాలు ఇంకా ఇంకా వస్తున్నాయి.
నువ్వేమో గూడాలు అంటున్నావు, ఈ చెల్లెమో పేలాలు అంటుంది, ఆ చెల్లెమో మక్కటుకులు అంటుంది. మరి ఎవ్వరు ఓళ్ళకి నచ్చినాయి వాళ్ళకి దేవస్తుందా?
నువ్వు ఇంటికాడ ఏం చెప్పినవే? చెల్లె గుడలు పోతున్నా ఫంక్షన్ పోదాం రావా నువ్వు
అన్న అట్టంటే వస్తావని. అబ్బా, నాకు తెలియదు అనుకున్నా.
నాకైతే ఏం లేకుండా సరే.
అక్క
నీ గురించి నువ్వు చూసుకుంటే మా కోరికలు ఎటు పోవాలా?
లేదు, పొద్దుగాల అలసంత గుడాలు అడిగింది.
అలసంత గూడలు అడుగుడు కాదు, నేను మక్కడుకులు అడిగిందే.
నువ్వు మక్క అడుగులు అడిగితే పెద్ద అక్క చూసామన్నది, అలసంత గూడలు అల్ప గూడలు పోతే నత్త లేకపో రానన్నది.
అన్నావు. కోసులు లేదు, చేసుడు లేదు, పెట్టు లేదు, ఒక్క నెరిగ పడుతున్నా వీడ.
అంతగూడలతోటి నాకు అవసరం.
మీకు ఇవన్నీ ఆశలు ఎందుకంటే నేను చెప్పకున్నా కానీ అక్క మక్కటుకులు తెస్తుంది, మక్క గుడాలు పోతుంది, బెబ్బరి గుడాలు పోతుంది, మన ఏందో అది చిక్కుల గుడాలు పోతుంది, ఇవన్నీ పోసి తీసుకొస్తుంది అని దెబ్బ దెబ్బ ఉరికొచ్చి నాకు తెలుసు. కానీ మీకు ఎందుకు చెప్పలే అంటే ఇవన్నీ పోతున్నంటే వస్తారని అవన్నీ చెప్పినా కానీ పోయలే.
అక్క మొన్న సిక్కుల గుడలు పోసినావు, ఒక్క రోజేమో ఆన్ముల గుడలు పోసినావు. ఈ ఎట్లా అక్క ఫంక్షన్ పోతే ఖచ్చితంగా పోతుంది అన్న ఫిక్స్.
అనప గుడలతోటి అవసరమా అని అక్క అన్నది. ఆ అవసరం ఏంది అడుగు.
కాదు, అనప గుడాలు నీకు ఎట్లా అవసరం?
అది పెద్ద అవసరం, అది పెద్ద అవసరం.
అక్క అవసరం చెప్పే,
అవసరం చెప్తే మంది షాక్ అవుతారు.
అంటే మంది గిర్రు తిరిగి పడిపోతారా?
అంటే ఏకదమ్
కొంతమంది ఉరుకుతారు, కొంతమంది పడిపోతారు.
అంతేనా?
గట్లాంటి మాటలు మాట్లాడద్దు.
ఇదంతా కారణం ఏంటి? నువ్వు బాంబులు ఎత్తావు.
గట్ల కాదే పాపం, అట్లా అవతలు ఆడద్దు అక్క. అక్క అటువంటి ఏం చేయదు.
మరి
ఇప్పటిదాకా అయితే మంచిగా కొంచెం నవ్వుకున్నారు, ఎంజాయ్ చేసిర్రు. ఎందుకంటే మిమ్మల్ని కొంచెం సంతోషపరచడం కోసం అన్నట్టు.
అయ్యో నవ్వు నవ్వు.
అమ్ములు ఇటు ఇటు.
నవ్వు.
ఓ వదినే ఇట్రా. నేను మొగ పిల్లని అయితే నేను లగ్నం చేసుకుంటుంటే.
నువ్వు నన్ను చేసుకుంటే మా ఆయన ఎడిపోతాడు, నువ్వు నన్ను చేసుకుంటే మా ఆయన ఎడిపోతాడు.
భర్త మంచిగా చూసుకున్నట్లా అంతేనా?
మంచిగా చూసుకుంటాను నాకు.
భర్త మంచిగా చూసుకుంటుండు, ప్రేమలు వంచుతుండు, అభిమానాలు వంచుతుండు. ఈయనకు పెట్టిన తర్వాత ఆయన తింటుండు. అంత మంచి భర్తని ఏ భార్య వదిలిపెట్టుకోదు. మీరు కూడా ఎక్కడున్నా కానీ భర్త మంచిగా ఉంటే భార్య లొంగిపోతుంది. భార్య లొంగిపోతే కాపాడుకోవాలే కానీ కొందరు కాపాడుకోక భార్యను దూరం కొట్టుకుంటున్నారు.
అట్లా కొట్టుకోకుండా ప్రేమలు వంచుండ్రి. నాకు భర్త లేడా, నా భర్తనే నాకు ముఖ్యమా అని అంటుంది. ఎందుకంటుంది?
భర్తనే ముఖ్యం అక్క. ఎన్ని రోజులైనా భర్తనే చూసుకుంటాడు, వేరే వాళ్ళు చూసుకుంటారా?
అది కరెక్ట్. ఓళ్ళు చూసుకోరు, ఓళ్ళు చూసుకోరు.
వాళ్ళు చూసుకోరు.
అట్లా ప్రేమలు భార్యలకు అట్లా వంచుండ్రి. అట్లా వంచితే భార్యలు ఎటు కదలరు.
అంతే మరి.
ఆయన ప్రేమ గొప్పది, ఆయన ప్రేమ గొప్పది.
ప్రేమ గొప్పది. చిన్నప్పుడు చేసుకున్నారట వీళ్ళు పెళ్ళి. ఎప్పుడు 17 ఏళ్ళ వయసులో చేసుకున్నారట.
14 సంవత్సరాలకే వేసిరట.
ఆగో చూసినవా, 14 సంవత్సరాలకే చేసుకున్నారట పెళ్ళి.
14 సంవత్సరాలకే వేసిర్రు పెళ్ళి, చిన్నగా ఉన్నప్పుడు.
అట్లా చేసుకొని మా అన్న అంటే మా అయ్యపురాలు, ఈమె మా అయ్యపురాలు, పిల్లనిచ్చిన అయ్యపురాలు, వాళ్ళ బిడ్డని నా కొడుకు చేసుకున్నా.
మంచిగానే ఉంటాం మేము. మంచిగానే ఉంటాం.
ఆమె మాట్లాడుతుంది, ఆమె మాటలకు అమృతమైన మాటలు, మా చాలా మంచి మాటలు మాట్లాడుతుంది. అట్లా ఎందుకంటే భర్తలు ఎంత మంచి చూసుకుంటారో
గిసుంటి భర్త నాకు ఎందుకు దొరికిండు, గిసుంటి లంగ భర్త దొంగ భర్త నాకు ఎందుకు దొరికిండు అని భార్య అనుకోవద్దు. మళ్ళీ అదొక్కటి భార్య సుఖ కరెక్ట్ ఉండాలి, భార్య కరెక్ట్ ఉండాలా, భర్త కరెక్ట్ ఉండాలా.
అనుకోవద్దు అస్సలే. మళ్ళా మా అన్నకు మా వదినకు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు ఒక్క కొడుకు.
ముగ్గురు బిడ్డలు.
కానీ ముగ్గురు బిడ్డలైనా కానీ ఆమెను ఒక్క దెబ్బ కొట్టలేడట, ఒక్క మాట అనలేడట.
మేము మంచిగానే ఉంటాము, ఎప్పుడు ఏం గొడవ చేసుకోము.
చాలా మంచిగా ఉన్నారట.
అందుకనే నువ్వు కావాలనుకుంటున్నా.
మరి వదినే,
మీరెంత కావాలనుకున్నా
మరి ముగ్గురు బిడ్డలు పుడితే అన్న నిన్నేమన్నా కొట్టిండా?
ఏమనలే అక్క, నాకైతే ఏమనలే.
ముగ్గురు బిడ్డలు పుట్టిండ్రు నువ్వు వద్దు.
నిన్ను విసిగించి ఇంకో భార్య కావాలా, ఇంకో పిల్లలు చేసుకుంటా.
అట్లాంటి ముచ్చట్లు ఏమి అనలే. ముగ్గురు బిడ్డలైనా అలే, కొడుకులైనా అలే.
నీ మొగడు అంటే బిడ్డల గురించి నేను చెప్తా.
వాళ్ళ భర్తని బాగా మెచ్చుకుంటుంది. మీ భర్తని కూడా మీరు మెచ్చుకోవాలి, మీ భార్యలు కూడా మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఆ రకంగా టాలెంట్ కొట్టేయిర్రి. సచ్చిన్నాడు ఏం కొంట పోయేది లేదు.
కానీ నాకు ఒక మాట అనిపిస్తుంది అంటే సాగరు పెళ్లి చేసి బిడ్డ చూసింది కదా, చాలా సూపర్ మాట.
బంగారం, బంగారం అంటే బంగారం. ఎవ్వలైనా కానీ మనం చచ్చి సావలేం, బతికి బతకలేం అన్నట్టు ఒకటే జన్మ. మళ్ళా జన్మలో ఏ జన్మ పుడతామో తెలవలేం. కానీ ఉన్న జన్మ అన్నా తృప్తిగా బతకాలి భార్యలను పట్టుకొని. భార్య అంటే దేవత, భార్య అంటే ఇంటి లక్ష్మి. భార్యను హింసించిన వాడు ఎవ్వడు కూడా బాగుపడాడు. భార్యను అస్సలు హింసించద్దు. నా కొడుకుల్ని ఎప్పుడైనా కోపం వచ్చి నా కొడుకులు నా కోడల్ని ఒక్క దెబ్బ కొడితే వాళ్ళు ఒక్కడు కొడతారు కావచ్చు, కానీ నేను 10 కొడతాలని. ఎందుకంటే భార్యలను కొట్టద్దు. భార్యలు అంటే ఇంటి దేవతలు, వాళ్ళని మంచిగా చూసుకోవాలి.
చూసిరు కదా వీడియో. జానుకు సీమంతం జరిగినప్పుడు మేము టైంకి అందలేదు. మన రజితకు జ్వరం రావడం వల్ల హాస్పిటల్కి వెళ్ళినాం కదా, అక్కడనే గ్లూకోజ్ ఎక్కించిండు అన్నట్టు. గ్లూకోజ్ ఎక్కించిన తర్వాతనే మాకు లేట్ అయింది ఎక్కువ. ఆఖరికి రజిత అన్నది, నాకు గ్లూకోజ్ వద్దు, మళ్ళీ అక్కడ లేట్ అవుతుంది, సాగర్ మరీ మరీ ఫోన్ చేసి పిలిచిండు నన్ను, ఇప్పుడు నేను టైంకి అక్కడ పోతే ఎట్లుంటుంది. రజితని ఏంటంటే వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఫోన్ చేసి పిలిచిండు అన్నట్టు, రాను సాగర్ ఎట్లా రావాలంటే వదిన రాకపోతే మంచిగా ఉండదు, నువ్వు రావాలి ఖచ్చితంగా అని చెప్పని అన్నాడు.
సరేలే ఇక నువ్వు అంతనా రమ్మన్నప్పుడు రాకపోతే ఎట్లు వస్తుంది అని చెప్పని అన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ జ్వరం వచ్చింది అన్నట్టు. ఇక టైంకి అక్కడికి అందపోతే ఎట్లుంటుంది, కాబట్టి నాకు గ్లూకోజ్లు వద్దు, కావాలంటే సాయంత్రం వచ్చిన తర్వాత ఎక్కించుకోవడానికి ఇప్పుడు వద్దు అని చెప్పని ఒకటే పట్టుబట్టింది. నేను వినిపించుకోలేదు, ఎందుకంటే నువ్వు గంత జ్వరం చలితోని వణుకుతున్నప్పుడు నేను గట్ల తీసి పెడతా అని చెప్పని బలవంతంగా నేను ఎక్కించిన గ్లూకోజులు. అవి అట్లా లేట్ అయింది. అక్కడికి అయిన తర్వాత ఇక అంత అయిపోయింది కదా, ఇక అందరూ తిని లేచిర్రు. ఆ టైంకి పోయినాం మేము. ఇక రజిత అయితే మస్తు బాధపడ్డది, కొంచెం నా మీద కొంచెం అరిసింది అన్నట్టుగా, మొత్తం నీ వల్లనే అయింది, మొత్తం నీ వల్లనే అయింది అని చెప్పని అరిచింది. ఇక అయిందో అయింది లేవే, నువ్వైతే మంచిగా అయినావు, నాకు అజ్జాలు, అదే గ్లూకోజ్ ఎక్కించకపోతే నువ్వు ఇంత మంచిగా ఉంటువా ఇప్పుడు అని చెప్పాను అన్న. ఇక అయినా కానీ లాస్ట్కి పోయింది, ఇక గాజులు ఎక్కించింది, బొట్టు పెట్టింది, ఇక ఆశీర్వదించింది. ఇక అంత అయిపోయింది అక్కడ. ఇక మధ్య మధ్యలో ఈ వీడియో తీసిన అన్నట్టు నేను. వీడియో అయితే మీకు నచ్చింది కదా, like, share, subscribe. Okay, bye.